హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి
వంకాయ బఠానీ కర్రీ. ఈ కర్రీ మనకి పెళ్ళిళ్ళలో ఎక్కువగా వండుతూ ఉంటారు, ఫంక్షన్స్లో. చాలా టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ బఠానీ కర్రీ. అలాగే మనకి కర్రీ పాయింట్లో కూడా చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ తోటి మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలోకే కాదు, చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. మనం మార్నింగ్ టైం రైస్లోకి చేసుకున్న ఈవినింగ్ టైంకి మనం చపాతీలో కూడా ఉంచుకోవచ్చు. ఒకటే కర్రీ రెండు విధాలుగా పనిచేస్తుందన్నమాట. ముందుగా పచ్చి బఠానీ తీసేసుకుని 2-3 సార్లు కడిగేసుకుని కుక్కర్లో పెట్టేసుకుని 2-3 విజిల్స్ వేయించుకుంటే కనుక ఉడికిపోతాయి. మనకు తర్వాత టైం ఎక్కువ పట్టదన్నమాట ఉడికించుకుంటేనే. తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అంటే ఒక 2 ఉల్లిపాయలు మీడియం సైజువి, ఒక పావు కిలో వంకాయలకి, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ సగం పైన వేగిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. టమాటా అంతా బాగా మెత్తబడిపోయి కలిసిపోవాలి, అంతవరకు వేగిపోవాలన్నమాట. ఈలోపు అవి వేగుతూ ఉంటాయి. మంటను సిమ్లో పెట్టుకుని మనం వంకాయ ముక్కలు కట్ చేసుకుందాము. వాటర్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని ఆ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకుని కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనుక మనకి వంకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయన్నమాట. ఉప్పు పసుపు నీటిలో వేస్తే కనుక, లేదా కోసి మనం పక్కన అలా పెడితే కనుక వెంటనే నల్లగా వచ్చేస్తాయి. నల్లగా వచ్చేసి మనం కర్రీలో వేసినా కూడా ఉడకోమాట, కందారు పోయినట్టు అయిపోతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు బాగా వేగిపోయి మనం వంకాయలు కట్ చేసేటప్పటికి మనం పక్కనే ఉంటాం కాబట్టి కలుపుకుంటూ వంకాయలు కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఈ వంకాయ ముక్కలను వేసుకుందాము. మనం కూర రెడీ చేసేటప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. మనకు అప్పుడే చూడండి వంకాయ ముక్కలు అసలు నల్లగానే రాలేదు, తెల్లగా ఉన్నాయి. మన కర్రీ కూడా బాగుంటుందన్నమాట. మనం ముందే కట్ చేసి పెట్టుకుంటే కనుక నల్లగా వచ్చేస్తాయి. ఉల్లిపాయ ముక్కలు వేసి వేగుతూ ఉంటాయి, అప్పుడు కట్ చేసుకోవాలి. దీనిలోనే కొంచెం పసుపు వేసేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. మూత పెట్టుకుంటే మనకి వంకాయ ముక్క బాగా మెత్తబడిపోయి త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు బఠానీ కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాము. ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనకు వంకాయ ముక్క కొంచెం మగ్గింది కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. బఠానీ కూడా ఉడికించేసాము. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఒక టీ గ్లాసుడు వాటర్ పోసేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే కనుక మంటని మీడియంలో పెట్టుకుని మనకు బాగా ఉడికిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి వంకాయ ముక్క ఉడికిందా లేదా అని. ఉప్పు వేయకూడదు, ముందే ఉప్పు వేస్తే కనుక వంకాయ ముక్కలు త్వరగా ఉడకవు. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుని అప్పుడు ఉప్పు వేసుకుందాము.
మళ్ళీ 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని దీనిలో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ వరకు మనం గరం మసాలా వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ మసాలాలు వేసే కూడా కొంచెం వాటర్ వేసుకుని ఈ మసాలాలో ఉప్పు కూడా కొంచెం కూరకంతా పట్టాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కనుక మొత్తం మసాలాలంతా కూడా బాగా పట్టేస్తాయి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. చూసారు కదా మరి వంకాయ బఠానీ కర్రీ ఎలా తయారు చేయాలో. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఒక్క లైక్ చేస్తే కనుక మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ప్లీజ్. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.